Hi friends, welcome back to my channel Maggie's Kitchen Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై. ఈ చికెన్ ఫ్రై చాలా ఈజీగా క్విక్గా అయిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియోలో చూపించిన విధంగా చాలా ఈజీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కేజీ చికెన్ తీసుకున్నామండి మేము. పీస్ పెద్దది కాకుండా చిన్నది కాకుండా మీడియం సైజులో ఉంటే బాగుంటుంది. అండ్ కాల్చిన చికెన్ అయితే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకొని వాష్ చేసుకోవాలండి టూ త్రీ టైమ్స్. వాష్ చేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. రెండు రెమ్మలు కరివేపాకు, మూడు పచ్చిమిరపకాయలు, మూడు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకోవాలి. జీలకర్ర ఒక స్పూన్, మసాలా వన్ టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్స్, పసుపు వన్ టేబుల్ స్పూన్, కారం త్రీ టేబుల్ స్పూన్స్, కొత్తిమీర తగినంత, ధనియా పౌడర్ వన్ టేబుల్ స్పూన్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కాక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలండి వన్ టేబుల్ స్పూన్. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. కలుపుకొని బాగా మూత పెట్టేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకుందాము.
కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ముక్క త్వరగా ఉడుకుతుంది. ఒకసారి కలుపుకుందాము. ఓకే అండి, ముక్క బాగా ఉడికింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. కాసేపు మూత పెట్టేసుకుందామండి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకు బాగా పట్టాలి. ఐదు నిమిషాల తర్వాత కారం ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. మసాలా, ధనియా పౌడర్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టేద్దాం. టూ మినిట్స్ తర్వాత ఓకే అండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. అండ్ లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేశానండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ముక్క బాగా ఉడికిపోయింది. మసాలా కూడా ముక్కకి మంచిగా పట్టిందండి. చూసారు కదా, చికెన్ రెడీ అయిపోయిందండి. ఇంకా yummy yummy chicken fry is ready. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు చిట్కా వచ్చేసి, కాలిమడిమల పగుళ్ళతో బాధపడేవారు ప్రతిరోజు నైటు పడుకునే ముందు కొబ్బరి నూనెతో కనుక మర్దన చేసినట్లయితే కాలిమడిమల పగుళ్ళు తగ్గుతాయి.